అందరికీ నమస్తే అండి. ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా తయారు చేయాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఒకప్పుడు నాకు కూడా చేత కాదు నెయ్యి ఎలా పట్టాలి ఏంటి అనేది. నేను మా అత్తయ్య ద్వారా నుంచి అయితే నేర్చుకున్నానండి. తను పడుతున్నప్పుడు చూసి ఇప్పుడైతే ఈజీగా అయితే పట్టేస్తానండి. ఒక పదే పది నిమిషాలలో అయితే నేను తయారు చేసుకుంటాను. నేను ఎలా తయారు చేస్తాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నేనైతే ఇక్కడ పాల మిగడైతే తీసుకుంటున్నానండి. పెరుగు మిగడ కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పాలదైతే తీసుకుంటున్నాను. ఇక్కడ మా అత్తయ్య అయితే మాకు మార్నింగు ఇక్కడ గేదె పాలు అయితే ప్రతిరోజు పంపిస్తుంది. పంపించినప్పుడు కాంచి ఈవినింగ్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్నప్పుడు మళ్ళీ రోజుకి మార్నింగ్ అయితే బాగా అంటే తిక్కుగా అయితే గడ్డ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. మీగడ చూడండి, ఇక్కడ పదిహేను రోజులకు ఒక్కసారి కానీ ఇరవై రోజులకు ఒక్కసారి కానీ నేను పట్టుకుంటాను. మొత్తం అయితే ఈ విధంగా అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి. కావాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైట్ అయితే తీసి బయట పెట్టుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, కూల్ అంతా వదలాలని. తర్వాత అంటే ఎప్పుడైతే పట్టుకోవాలనుకున్నప్పుడు మొదటి రోజు ఇక్కడ అయితే నేను ఈ విధంగా అయితే మిక్సీ గిన్నెలు అయితే ఎంత కావాలనుకుంటే అంత అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు తిప్పుకున్నామంటే ఇలా మిక్సీ గిన్నెలో చాలా అంటే చాలా మంచిగా అయితే తిక్కుగా అయితే గడ్డలాగా వస్తుంది వెన్నపూస. ఈ విధంగా అయితే అంతా పట్టుకొని ఒక బౌల్లోకి అయితే ఫస్ట్ నేను వేసుకొని తర్వాత ఇక్కడ ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మొత్తం అంతా వాటర్ అంతా తీసేసి ఈ విధంగా అయితే స్టోర్ అయితే చేస్తానండి. ఎంత కావాలంటే అంత అయితే కరగబెట్టుకుంటాను. నేను ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకున్నాను చూడండి, గడ్డలాగా అయితే మొత్తం స్టోర్ లాగా వచ్చింది. నాకు ఇక్కడ ప్రతిరోజు అయితే గేదె పాలు అయితే వస్తాయండి. మా అత్తయ్య ప్రతిరోజు పంపిస్తుంది గేదె పాలు. మాకు ఫామ్ హౌస్ ఉంది, అక్కడ గేదెలు ఆవులు అయితే ఉంటుంది, అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక్కడ పాలే కాదండి, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ప్రతిరోజు అయితే మాకు ఏదో ఒకటి అయితే పంపిస్తుంటుంది మా అత్తయ్య. అలానే రీసెంట్గా వరి వేసి కోసింది కూడా. చాలా అంటే చాలా కష్టపడుతుంది తను ఈ వయసులో. చాలా అంటే చాలా మంచిది. ఇలాంటి అత్తయ్య దొరకడం మా అదృష్టం నిజంగా. ఎందుకంటే ఈ వయసులో తను కష్టపడుతూ ఇలా కోడళ్ళకి ఎవరన్నా పెడతారండి, ఎవరు పెట్టరు. కానీ చాలా అంటే చాలా మంచిది. మాకు దొరకడం నిజంగా ఏ జన్మలో మేము చేసుకున్న పుణ్యమో. చాలా అంటే చాలా మంచిది. చాలా బాగా చూసుకొని ఇలా మాకు కావాల్సినవన్నీ ప్రతిరోజు అయితే పంపిస్తుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను స్టోర్ అయితే చేసుకున్నాను చూడండి. మొత్తము ఇలా మనం కావాలన్నంతవరకు అయితే తీసుకొని కరగబెట్టుకోవచ్చు, లేకుంటే మొత్తమైనా కరగబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను గ్యాస్ మీద కుక్కర్ గిన్నె పెట్టి అందులో అయితే మొత్తం అయితే వేసి ఇక్కడైతే కరగబెడుతున్నానండి. కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టాలి, మీడియంలో అయితే పెట్టుకోవాలి. పొంగే ఛాన్స్ కూడా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. ఇలా బాగా ఒక వన్ అవర్ అయినా పడుతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టి కరగబెట్టుకుంటే. ఇలా చూడండి, ఎర్రగా అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం కాగింది అనిపించినప్పుడు ఎర్రగా ఇక్కడైతే ఒక గిన్నెలో తీసుకొని వడగట్టుకొని ఈ విధంగా అయితే స్టోర్ అయితే చేసి పెట్టుకుంటవచ్చండి. కమ్మగా ఉంటుంది ఈ నెయ్యి అయితే. చూడండి ఒకసారి ట్రై చేసి, ఈజీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్